హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త ప్రభుత్వ టీచర్లకు, ఉపాధ్యాయులకు, నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. tet notification ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న tet నోటిఫికేషన్ విడుదలైనట్టు చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న tet notification విడుదలైనట్లు చెప్పుకోవచ్చు. తెలంగాణలో టెట్ రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ విడుదలైంది. D E D E L E D D E D B E D language pandit అభ్యర్థులు రేపటి నుంచి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు అప్లై చేసుకోవచ్చని చెప్పుకోవచ్చు. జనవరి మూడు నుంచి ముప్పై ఒకటి వరకు పరీక్షలు నిర్వహిస్తారు. ప్రభుత్వ టీచర్లకు టెట్ అర్హత తప్పనిసరి. బీఈడి విద్యార్హత కలిగిన ఎస్జిటిలు పేపర్ వన్ పరీక్షలు రాయవచ్చు. ఎస్జిటి బీఈడి విద్యార్హత కలిగిన విద్యార్థులు కలిగిన ఎస్జిటిలు పేపర్ వన్ పరీక్ష రాయవచ్చని చెప్పుకోవచ్చు. దరఖాస్తు ఫీజు రూపాయలు ఏడు వందల రూపాయలు కాగా రెండు పేపర్లకు వెయ్యిగా నిర్ధారించారు. ఈ కింది వెబ్సైట్ని మరిన్ని వివరాల కోసం ఈ కింది వెబ్సైట్ని సంప్రదించగలరని చెప్పుకోవచ్చు. ఇక టెట్ పరీక్ష టీచర్ టీచర్ ఉద్యోగులు ఉద్యోగులుగా ఉద్యోగాల్లో కొనసాగాలంటే ఈ టెట్ పరీక్ష తప్పనిసరని ప్రభుత్వం నిర్ధారించినట్లు చెప్పుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల మందికి విద్యార్థులకు, నిరుద్యోగులకు, టీచర్లకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు చేరుతుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన నోటిఫికేషన్ రూపంలో ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.